నమస్తే అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తీసుకుంటున్నాం కదా. అయితే గత ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి మాల్లో ఉండటం ద్వారా చాలామందికి డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇవ్వలేకపోయాం. చాలామంది అడుగుతున్నారు అపాయింట్మెంట్స్, కానీ ఫోన్ అపాయింట్మెంట్స్ మ్యాక్సిమం ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. సో మేబీ ఈ టూ త్రీ డేస్ తర్వాత మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్స్ కూడా అవైలబుల్ ఉండొచ్చు. ఒకసారి ఆఫీస్కి మీరు కాల్ చేసి తెలుసుకోండి. అలాగే జనవరి ఫిఫ్త్ తర్వాత మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటాం. అంటే సంక్రాంతి వరకు, సంక్రాంతి తర్వాత నుంచి కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటాం. అప్పటి వరకు కొన్ని కార్యక్రమాలు మనవి ఉన్నాయి కాబట్టి అవి మొత్తం నెరవేర్చిన తర్వాత మనం మళ్ళీ డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇస్తాం. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే, చాలామంది మనకి మొన్న మనం అక్టోబర్ ట్వంటీ ఎయిత్కి మనం చేసిన వామాచార పద్ధతిలో పూజ, మనము చండీ, ప్రత్యంగిర, రాజశ్యామల, వారాహి ఈ నాలుగు కూడా మనం మొన్న వామాచార పద్ధతిలో చేసాం. చాలామంది మనకి ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామంది పాల్గొన్నారు, మంచి రిజల్ట్స్ వాళ్ళు చెప్పారు. కాకపోతే ఇప్పుడు మాలలో ఉన్నాం కాబట్టి మళ్ళీ కండక్ట్ చేయండి గురుగారు, మళ్ళీ హోమం అంటే, సో మాలలో ఉండటం ద్వారా మనం కండక్ట్ చేయలేకపోయాం. కానీ మ్యాక్సిమం సంక్రాంతి తర్వాత మళ్ళీ మనం అనౌన్స్మెంట్ ఇస్తాను తప్పకుండా. అప్పుడు అందరూ ఇప్పుడు ఎవరైతే మన చాలామంది ఫ్యామిలీస్ పాల్గొనాలని అనుకుంటున్నారో తప్పకుండా అప్పుడు మీరు వచ్చి పాల్గొనవచ్చు. కొంచెం దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళు వాళ్ళు వీడియో కాల్లో కూడా మనకి తీసుకోవచ్చు. వాళ్ళకి ఏవైతే వస్తువులు ఉన్నాయో వాళ్ళకు కూడా బై కొరియర్ పం పంపించడం జరుగుతుంది. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే, అసలు దశమహావిద్యలు ఏంటి గురుగారు, అక్కడ మనకు దక్షిణాచారంలో వామాచారంలో చేస్తే రిజల్ట్స్ ఎలా ఉంటాయి అని చాలామంది అడగటం ద్వారా ఇవాళ మనం ఈ డిస్కషన్ ఏంటంటే, దశమహావిద్యలలో ఏ ఏ అమ్మవారిని మనం ఆరాధన చేస్తే ఎలాంటి ఫలితాన్ని మనం పొందొచ్చో మనం ఒక్కొక్క వీడియోలో తెలుసుకుందాం. సో మొట్టమొదటిగా దశమహావిద్యలలో మొట్టమొదటి వచ్చే తల్లి ఎవరంటే అమ్మ వచ్చేసి కాళీ అమ్మవారు. సో అమ్మవారు కాళీ అమ్మవారిలో మనం చూసినట్టయితే భయము, ఆందోళన, కోర్టు కేసెస్, శత్రుబాధలు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మనం చాలామంది కాళీ ఆరాధన చేస్తుంటాం. అలాగే కాళీ అమ్మవారికి సంబంధించిన హోమ కార్యక్రమం కూడా మనం పాల్గొంటాం. అయితే ఇక్కడ ఏమవుతుందంటే, దక్షిణాచారంలో ఏదైతే మనకు కొంచెం టైం పడుతుందో వామాచార పద్ధతిలో ఇన్స్టెంట్ రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే కాళీ కాళికా అమ్మవారు ఉగ్రస్వరూపం కాబట్టి ఇక్కడ మనకు అమ్మవారికి ఏంటంటే మనం చేసేటప్పుడు కొంతమందికి చాలామంది కోర్టు కేసెస్ పెండింగ్ ఉన్నాయి గురుగారు, లేదంటే ఏదైనా తాంత్రిక పీడ ఎక్కువ ఉంది, చాలా రోజుల నుంచి ఇట్లా డిస్టర్బెన్స్ ఉంది, ఇంట్లో కొంచెం బాగా ఆ నెగిటివిటీ బాగా కనపడుతుంది, మనం ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా శత్రుత్వం ఎక్కువైపోతుంది, ప్రతిదీ కూడా అమాస పున్నకు ముందు వాళ్ళకు కొంచెం డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ అనిపించటం, ఏదో రకంగా ఇంట్లో అమాస పౌర్ణమి ముందు ఇంట్లో డిస్టర్బెన్స్ క్రియేట్ కావటం, పాపం చాలామందికి ఆడపిల్లలకు కావచ్చు, పెద్ద అమ్మలకు కావచ్చు, వాళ్ళకి చాలా ఇబ్బంది ఎదుర్కొన్న వాళ్ళు మనకి కాళీ అమ్మవారి హోమం మనం వామాచారంలో చేసి వాళ్ళకి ఇంట్లో కొన్ని ప్రతిష్ఠించుకోవటానికి వస్తువులు మనం ఇచ్చి వాళ్ళని వాళ్ళకి ఎంతో ఫ్యామిలీస్ని మనం ఒక మార్గంలో చూపించడం జరిగింది ఒక మార్గం.
సో కాళీ అమ్మవారిని ఏంటంటే కోర్టు కేసులున్నా, శత్రుబాధ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా, అలాగే తాంత్రిక పీడలు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా, అలాగే భయం ఆందోళన ఎక్కువ అవుతుంది, లేదా నా మీద ఏదైనా ప్రక్రియ జరిగింది, నా కుటుంబ సభ్యుల మీద ఏదైనా ప్రక్రియ జరిగింది అన్నవారు ఎవరైనప్పటికీ కూడా కాళీ అమ్మవారి సాధన చేయొచ్చు, సాధన చేసుకోవచ్చు. లేదనుకుంటే కాళీ అమ్మవారి హోమం మీకు ద దగ్గరలో ఎక్కడైనా జరుగుతుంది, అక్కడ అక్కడ మీరు సామూహికంగా నిన్న వెళ్ళి పాల్గొన్నట్టయితే ఆ అమ్మవారి అనుగ్రహంతో ఏదైతే మనం చెప్పిన సమస్యల నుంచి అంచెలంచెలుగా మనం బయటపడటం జరుగుతుంది. దాంతోపాటు కాళీ అమ్మవారి సాధన చేయటం వల్ల ఏంటంటే మనకు భయం, ఆందోళన, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది అల్టిమేట్గా బిల్డ్ అవుతుంది. ఎందుకంటే అమ్మ స్వరూపమే చాలా ఉగ్ర స్వరూపం ఉంటుంది కాబట్టి అమ్మని చూసి మనం తట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే మనలో ఉన్న టోటల్ మొత్తం భయం, ఆందోళన అని అన్నీ వెళ్ళిపోయి మనం ఎందుకు ఏది ఎందుకు సాధించలేము అన్న ధైర్యం మనకు అమ్మ కలిగిస్తుంది. అలాగే ఎక్కడికైనా సరే కానీ మనం వెళ్ళామంటే ఆ పనిలో విజయం తప్పకుండా మనదవుతుంది. అక్కడ తప్పకుండా ప్రతి ఒక్కరిని కూడా మనం ఆకర్షించుకొని అమ్మ దయ వల్ల ప్రతి కార్యంలో కూడా విజయం అనేది మనం పొందొచ్చు. అయితే చాలామందికి ఏంటంటే బీజమంత్రం ఇవ్వండి గురుగారు అంటే డైరెక్ట్ ఎవరు మనం ఇవాళ రేపు ఏంటంటే డైరెక్ట్ మనం ఛానల్ చెప్పేది కాదు. ఎందుకంటే అమ్మవారి చాలా బీజాక్షర మంత్రాలు చాలా ఇవి కేర్ఫుల్గా తీసుకోవాలి. మీకు ఎవరైనా దగ్గరలో గురువులు ఉంటే వాళ్ళతోటి ఉపదేశం తీసుకొని మీరు ఆ యొక్క సాధన చేసుకున్నా, లేదు అమ్మవారి యొక్క హోమం ఎక్కడైనా జరుగుతుందా, మీకు దక్షిణాచారమా వామాచారమా. ఇప్పుడు మన సంస్థలో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను అడుగుతున్నారు ఇప్పుడు చాలామంది, గురుగారు మరి మీ సంస్థలో ఎలా చేస్తారు అంటే, మనం మాల తీసిన తర్వాత మ్యాక్సిమం ఏంటంటే మనం ఒక ఒక ఫస్ట్ ఒక హోమం జరుపుతున్నాం అనుకోండి. ఇప్పుడు మొన్న మొన్న వామాచారంలో మనం చేసాం, దాదాపు ఒక forty to forty five families దాంట్లో ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళు అంటే కొంత దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళు రాలేకపోయారు, కొంతమంది అబ్రాడ్లో ఉన్న వాళ్ళు, కొంతమంది కొంచెం దుబాయ్ సైడ్, ఖతార్ సైడ్, ఇటు సైడ్ ఉన్న వాళ్ళు రాలేరు. సో వాళ్ళు ఏం చేశారు, వీడియో కాల్లో వాళ్ళు చూసుకొని ఇక్కడ వాళ్ళ ఇంటి అడ్రస్ ఇచ్చినప్పుడు వాళ్ళకి సెండ్ చేసాం మనం. పూజ అయిపోయిన తర్వాత ఆ కొన్ని వస్తువు వాళ్ళకి కుంకుమ, రక్షాబంధనం అన్నీ కూడా వాళ్ళకి బై పోస్ట్ పంపించడం జరిగింది. అయితే మొన్న మనం చేసింది ఏంటిది, మొత్తం బ్యాచ్ ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ఏం చేసామంటే వామాచార పద్ధతులు అంటే వాళ్ళ జాతకాలు కూడా ఫస్ట్ వాళ్ళు పరిచయం చేసుకు అంటే పరిశీలించిన తర్వాత ఓకే వీళ్ళకి వామాచార పద్ధతిలో మనం అతి శీఘ్రంగా పని చేయొచ్చు అన్నది మనం అనలైజ్ చేసిన తర్వాత వాళ్ళకి ఆ సజెషన్ ఇచ్చామన్నమాట. అమ్మ మీరు ఇట్లా వామాచార పద్ధతిలో పాల్గొనండి. దాని తర్వాత మనం రాజశ్యామల చండీ కలిపి కూడా దక్షిణాచారంలో చేసాం. ఎందుకు అంటే ఆ సెకండ్ బ్యాచ్ ఏంటంటే ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఫ్యామిలీస్కి చేసాం. అంటే వాళ్ళకి వామాచారం పనిచేయదు. ఎందుకంటే శని, రాహు, చంద్రుడు, శుక్రుడు ఎక్సలెంట్ మంచి పొజిషన్లో ఉన్నారు. సో వాళ్ళకి ఏంటంటే మాంసాహారం కానీ మందు కానీ మనం మనం అట్లా దాంతో చేసినట్టయితే వాళ్ళకి నెగిటివ్ వస్తుంది. అందుకని అగ్నేష్ అమిత్రాజ్ దగ్గర కావచ్చు, మన సంస్థలో కావచ్చు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అనలైజ్ చేస్తాం, వీళ్ళకి ఏది చేస్తే బాగుంటుంది, దక్షిణాచారమా వామాచారమా, దేంతో చేస్తే వీళ్ళకి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎన్నో సమస్యలతోటి మనల్ని నమ్ముకొని వచ్చినప్పుడు మనం ఒక మార్గం చూపించాలి. కాబట్టి మనం అనలైజ్ చేసిన తర్వాత వాళ్ళకి చెప్తాం, అమ్మ మీరు ఖాళీ చేస్తాం, మనం చేసేటప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం, అప్పుడు మీరు వచ్చి పాల్గొనవచ్చు. లేదనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా మీరు చేస్తున్నారు అంటే డెఫినెట్లీ మీరు పాల్గొనండి, ఇలాంటి సమస్యల నుంచి బయటపడవచ్చు ఆ కాళీ అమ్మవారి దయ వల్ల. చాలామంది ఏంటంటే కాళీ అమ్మవారి దయ వామాచార పద్ధతులు చేసినప్పుడు తిలకం ఒకటి, రక్షా కంకణం ఒకటి, ఒక తాబీజ్ ఒకటి ప్రిపేర్ చేసి ఇస్తారు. అది బయట వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు, కానీ మన సంస్థలో, మన అగ్నేష్ అమిత్రాజ్ గారి సంస్థలో, నా సంస్థలో మాత్రం నేను ప్రిపేర్ చేసి ఇస్తాను చాలామందికి. సో అది వాళ్ళకి రక్షలాగా, ఎప్పుడైతే హోమం జరుగుతుందో అది వాళ్ళకి రక్షా కవచంలాగా పనిచేస్తుంది. కాబట్టి కాళీ అమ్మవారి సాధన మనం ఫార్టీ వన్ డేస్ లేదా నైంటీ డేస్ కూడా చేయొచ్చు. ఆ డిపెండ్ అనేది మీ సమస్యను బట్టి డిపెండ్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా కాళీ అమ్మవారి సాధన చేసి ఇలా మనం లాభాన్ని పొందొచ్చు, ఇలాంటి సమస్య నుంచి బయటపడవచ్చు. మనం సాధన చేయలేమన్నప్పుడు హోమ కార్యక్రమంలో పాల్గొంటే చాలా అద్భుతమైన రిజల్ట్స్ మీరు చూడవచ్చు.